హాయ్ అండి, welcome to Maruthi terracegardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము మన గార్డెన్లో పూసిన కలువ పూలు చూద్దామండి. ప్రతి టబ్బులో కూడా ఫ్లవర్స్ బ్లూమింగ్ అయ్యాయండి. టబ్బులో, బకెట్స్లో ఇంకా మొగ్గలు కూడా ఉన్నావండి. తూనీగలు అయితే మకరందం తాగినవి చూడండి. ఈ ఫ్లవర్ ఇప్పుడే బ్లూమింగ్ అవుతుందండి. కలువ పూలు హార్వెస్టింగ్ చేస్తున్నానండి లలిత అమ్మవారి కోసమని. మాకు దగ్గర అండి లలిత అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్లో ఇచ్చేద్దామని తీసుకెళ్తున్నానండి కలువ పూలు.
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहु समन्विता।
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.